చంపావత్ టైగర్ అనేది 19వ శతాబ్దపు చివరి సంవత్సరాల్లో అలాగే 20 శతాబ్దపు మొదటి సంవత్సరాల్లో నేపాల్ అండ్ ఇండియాలోని కుమావోన్ ప్రాంతంలో 436 మరణాలకు కారణమైన ఒక ఆడ బెంగాల్ పులి. దీని దాడులు గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులు ఎక్కాయి. పులి వల్ల ఎక్కువ మంది చనిపోయినట్లుగా రికార్డ్ చేయబడింది. ఈ టైగర్ పశ్చిమ నేపాల్ హిమాలయాల్లోని రూపాల్ విలేజ్లో తన దాడులను స్టార్ట్ చేసింది. పులిని చంపడానికి ఎంతమంది హంటర్స్ని ట్రై చేసినా అది తెలివిగా తప్పించుకునేది. బట్ సైనికులు భారీ బేట్ను ఏర్పాటు చేసి పులిని తన భూభాగాన్ని విడిచిపెట్టి సరిహద్దు దాటి ఇండియా వెళ్లేలా చేశారు. అక్కడ నుండి కుమావోన్ జిల్లాలో వేటాడడం స్టార్ట్ చేసింది. అయితే 1907లో బ్రిటిష్ వేటగాడు జిమ్ కార్బెట్ పులిని చంపగలిగాడు. చంపావత్ టౌన్కి సమీపంలో 16 సంవత్సరాలు ఉన్న అమ్మాయిని చంపిన ఈ పులిని హంటర్ రోజంతా ఫాలో చేసి చంపేశాడు. అసలు పులి తన సహచరును చంపకుండా మనుషుల్ని ఎందుకు వేటాడిందంటే, టైగర్ నోటికి రైట్ సైడ్ పైన క్రింద దాని దంతాలు విరిగిపోయాయి. దాని పైన